శ్రీ గురుభ్యో నమః. ఒక కుటుంబంలో తరచుగా బంగారు నగలు విరిగిపోవటం, డబ్బును పోగొట్టుకోవడం, బట్టలు చిరిగిపోవడం ఇటువంటివి జరిగాయి. ఈ సమస్యలకు పరిష్కారాన్ని కనుక్కోవాలని ఆ కుటుంబంలోని వారు నిర్ణయించుకున్నారు. దానికోసం వారు కొన్ని తాంత్రిక పూజలను చేయించారు. ఎన్నో రకాల ప్రాయశ్చిత్తాలను చేసుకున్నా ఎటువంటి సుఖము లభించకపోవడంతో చివరకు ఆ కుటుంబ పెద్ద అన్ని సమస్యలకు పరిష్కార మార్గాన్ని చూపించే మహాపెరియవ పరమాచార్య స్వామి వారి వద్దకు వచ్చి తన గోడును వెళ్ళబోసుకున్నాడు. స్వామివారు అతని బాధనంతా ఎంతో శ్రద్ధగా విన్నారు. అదే సమయంలో రవి అనే పేరుగల ఒక భక్తుడు కొద్ది దూరంలో కూర్చుని లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తున్నాడు. పరమాచార్య స్వామివారు పారాయణాన్ని ఆపమని చేతితో సైగ చేశారు. ఆ ఇంటి పెద్ద వైపు తిరిగి అతను ఇప్పుడు ఏ శ్లోకాన్ని చదువుతున్నాడో అడుగు, అదే శ్లోకాన్ని ఒక వెయ్యి సార్లు చదువు అంటూ ఆదేశించారు. ఆయన వెంటనే అతని వద్దకు వెళ్ళి ఆ శ్లోకాన్ని అడిగి తెలుసుకుని దానిని నేర్చుకుని అత్యంత భక్తితో ఒక వెయ్యి సార్లు పారాయణం చేశాడు. ఆ తరువాత నుండి ఆయన ఇంటిలో ఇంకెప్పుడూ అటువంటి భయానకమైన సంఘటనలు జరగలేదు. ఆయన ఇంటిలోని బంగారం, డబ్బులు, బట్టలు అన్నీ సవ్యంగా ఉన్నాయి. పరమాచార్య స్వామి వారు చెప్పిన ఆ శ్లోకం గురించి తెలుసుకోవాలని చాలామందికి కుతూహలంగా ఉంటుంది. అయితే లలితా సహస్రనామంలోని ప్రతి శ్లోకము అత్యంత పవిత్రమైనది, పరమోత్కృష్టమైనది, అత్యంత శక్తివంతమైనది. ఈ శ్లోకాలు పారాయణం చేయడం వల్ల ఫలితాలను పొందడానికి కాలము, నిష్ఠ చాలా అవసరము. కానీ ఇప్పటికిప్పుడు ఫలితాన్ని పొందాలంటే ఈ శ్లోకాన్ని చదువు అనే ఆజ్ఞ పరమాచార్య స్వామి వారి వద్ద నుండి మాత్రమే రావాలి. అది సాక్షాత్తు ఆ లలితాంబ నుండే వచ్చినట్లు. ప్రతినిత్యము Mahaswami వారిని ప్రార్థిస్తూ మన మీద Mahaswami వారి అనుగ్రహం కలిగేలాగా మనం జీవించాలి. Mahaswami వారి అనుగ్రహం ఉంటే ఏదైనా సాధ్యమే. హరహర శంకర, జయ జయ శంకర. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.